చాలా రుచిగా ఉంది. అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. మన ఛానల్లో ఇదివరకు చాలా దోశల రెసిపీస్ చేశాను. ఇవాళ ఇంకొక బ్రహ్మాండమైన దోశ రెసిపీ చూడబోతున్నాం. ఇది బీట్రూట్ దోశ. దీనికి వేరే పేర్లు కూడా మనం పెట్టుకోవచ్చు. Beetroot ghee roast, red velvet dosa, ఇలాగా చాలా రకాలు ఉన్నాయి. అయితే మనం ఇప్పుడు రెసిపీకి వెళ్ళి ఈ దోశని ఎలా చేయాలో చూద్దాం. బీట్రూట్ దోశకి ఫస్ట్ మనం బీట్రూట్ పేస్ట్ చేసుకోవాలి. దీనికి మిక్సర్ జార్లో ఒక మీడియం సైజ్ బీట్రూట్ని ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. నెక్స్ట్ ఒక పీస్ అల్లాన్ని ఇట్లా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. దీంతో పాటు 2 పచ్చిమిరపకాయలు సగంగా తుంచి వేస్తున్నాను. నెక్స్ట్ దీంట్లో 1 టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఉప్పు. ఇప్పుడు దీంట్లో కొద్దిగా నీళ్లు పోసుకొని మొత్తం రుబ్బుకోవాలి. చూడండి, మంచి పేస్ట్ అయిపోయింది. సో మన బీట్రూట్ పేస్ట్ ఇట్లా ఉండాలన్నమాట. సో ఒక బౌల్లో ఇంట్లో ఆల్రెడీ రుబ్బి పెట్టుకున్న ఇడ్లీ దోశ పిండి తీసుకున్నాను. ఇప్పుడు ఆ పిండిలో రుబ్బి పెట్టుకున్న ఈ బీట్రూట్ పేస్ట్ని మనం కలిపేసుకుందాం. అసలు కలుపుతుంటేనే చూడండి కలర్ భలే మారుతుంది, చాలా బ్యూటిఫుల్గా వస్తుంది మీకు. పిల్లలకి ఇట్లా వెరైటీగా దోశ మీరు మంచి హెల్తీగా చేసి ఇవ్వచ్చు అనమాట. కలర్ఫుల్గా ఉంటుంది, వాళ్ళు కూడా చాలా ఎక్సైటెడ్గా ఎంజాయ్ చేసి తింటారు. సో మన బీట్రూట్ దోశ పిండి రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో, ఆ కలర్ చూడండి, అసలు మంచి డార్క్ రిచ్ పింక్ అనమాట. పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దోశలు వేసుకుందాం. తవా పెట్టి ఫ్లేమ్ మీడియం లోలోనే ఉంచి ఒక గరిటె కానీ 2 గరిటెలు కానీ దోశ పిండి వేసి అట్లానే తిప్పుకోవాలి. నేనైతే ఈ దోశలకి నేను నెయ్యి వేస్తున్నాను. మీరు కావాలంటే నూనె కూడా వేసుకోవచ్చు. నెయ్యి అయితే మీకు భలే టేస్టీగా ఉంటుంది. చూడండి, మనకి గీ రోస్ట్ లాగా వచ్చేసింది. సో అన్ని పక్కల బాగా కాలిన తర్వాత ఇట్లా మెల్లిగా మనం తిప్పుకోవాలన్నమాట. సో ఒక పక్క బాగా ఇట్లా కాలిన తర్వాత మరో పక్కకి తిప్పుకోవాలి. జస్ట్ ఇట్లా అన్ని పక్కల జెంటిల్గా ఇట్లా ప్రెస్ చేసుకోండి.
మన బీట్రూట్ దోశ చూడండి బ్రహ్మాండంగా రెడీ అయిపోయింది. చేసిన వెంటనే వేడి వేడిగా ఈ బ్రహ్మాండమైన బీట్రూట్ గీ రోస్ట్ని మీకు నచ్చిన చట్నీతో పెట్టుకొని తింటే అసలు ఇంకా 4 దోశలు హ్యాపీగా తినచ్చు. మన బీట్రూట్ గీ రోస్ట్ ఎంత పర్ఫెక్ట్గా ఎంత క్రిస్పీగా భలే వచ్చినాయి. నేనైతే ఈరోజు 2 రకాల చట్నీతో సర్వ్ చేస్తున్నాను. ఇప్పుడు కొత్తిమీర కొబ్బరి చట్నీతో తిని ఎలా ఉందో చెప్తాను. చూడండి, కరకరలాడుతుంది, చాలా రుచిగా ఉంది. సో ఎప్పుడు చేసుకునే దోశల కన్నా ఇలాగ కొంచెం డిఫరెంట్గా బీట్రూట్ వేసుకొని చేసుకుంటే అందరూ బాగా ఎంజాయ్ చేస్తుంటారు. కలర్ఫుల్గా, క్రిస్పీగా, చాలా రుచిగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.